ప్రైజ్ లార్డ్ అమ్మా, క్షీరసారమదనం కార్యక్రమం స్వాగతం అమ్మా. మీ పేరేంటమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు ఉజ్మా అండి. నేను
అమ్మా వినబడలేదు, మళ్ళొకసారి చెప్పండి.
ఉజ్మా అండి.
ఉజ్మా, ఉజ్మా, మీరు ముస్లిం కన్వర్ట్ అమ్మా?
అవును సార్. అవును సార్.
ఓకే అమ్మా, ఓఫీసర్ ఉన్నారు, మీ ప్రశ్న అంటే అడగండి.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
అమ్మా ప్రైజ్ లార్డ్, చెప్పండి
అయ్యగారు, నేను ముస్లింని, 3 years అవుతుంది కన్వర్ట్ అయ్యి.
అమ్మా.
ప్రశ్న ఏంటంటే అయ్యగారు, నేను ఖురాన్ చదివాను, బైబిల్ చదివాను. Quran stories, Bible stories, Bible పాత నిబంధన రిలేటెడ్ గా దగ్గరగా ఉంది. నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు యెహోవా అన్న అల్లా అన్న ఒకటేనా, కాకపోతే అది పూర్తిగా సపరేట్ అంటారా?
పూర్తిగా సపరేట్, పూర్తిగా సపరేట్, పూర్తిగా సపరేట్.
మరి
ఎందుకో చెప్తున్నా. యెహోవా దేవుడు లేవియాకాండము 17వ అధ్యాయం 11, 12 వచనాలలో రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము మీ దోషములకు ప్రాయశ్చిత్తము చేయుటకై బలిపీఠం మీద పోయడానికి రక్తమును మీకిచ్చి తిని, రక్తము తనలో ఉన్న ప్రాణము వలన మీ దోషములకు ప్రాయశ్చిత్తము చేయును అని లేవియాకాండము 17:11లో యెహోవా దేవుడు రాసిపెట్టాడు. అదే మాటను గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రం అంతా అధ్యయనం చేసినటువంటి మహాపండితుడు పౌలు భక్తుడు హెబ్రీ పత్రిక 9:22లో ఏమంటాడంటే, కాబట్టి సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును అన్నాడు 9:22లో. 10వ అధ్యాయం హెబ్రీ పత్రిక 4-5 వచనాలలో ఎడ్ల యొక్కయు కోడల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట సాధ్యము కాదు గనక అంతకంటే శ్రేష్టమైన బలి రక్తం కావాలి, అందుచేత యేసు ప్రభు వారు మన కొరకు బలి అయినాడు. ఇది బైబిల్ సారాంశం.
అవును అవునండి.
ఖురాన్లోకి వస్తే రక్తం అక్కరలేదు అని దేవుడు చెప్పినట్టుగా రాయబడింది. రక్తం అక్కర్లేదు, మీరు నాకు విధేయులై ఉంటే, నేను చెప్పిన పనులు చేస్తే, ఈ 5 సార్లు నమాజ్ కానీ సున్నతి కానీ ఇవన్నీ మీరు చేస్తే దయగలిగిన వాడను నేను, నన్ను ఆశ్రయించిన వాళ్ళు ఎవరినైనా నేను క్షమిస్తానని అల్లామియా చెప్తాడు.
అవును.
రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదని చెప్పిన వాడు, రక్తం అక్కర్లేకుండా క్షమిస్తానన్నవాడు ఒకటేవాగవుతారు. అర్థమైందమ్మా?
ఎవరు?
ముస్లిమ్స్ ఖురాన్.
మరి మిస్ చేయకూడదుగా. ఇప్పుడు అటువంటి ఇంకా ఎన్నో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎట్లా ముస్లిమ్స్ మిస్ చేయటం ఏంటి? ఖురాన్ షరీఫ్ పైనుంచి వచ్చిన గ్రంథము కదా. వాళ్ళ విశ్వాసం ఏంటంటే ఏ మానవుడు రాసింది కాదు, దేవుడు సర్వేశ్వరుడే జన్నతులు ఆయన దాన్ని రాసి మహమ్మద్ ప్రవక్త మహమ్మద్ అలైహిస్సలాం వారికి ఇచ్చాడని కదా నమ్ముతున్నాం. మానవుడు రాస్తే మిస్ చేయడం అనేది మనం అనుకోవచ్చు.
ఏదెను తోటలో ఏదైతే జరిగిందో అమ్మ హావా బావ ఆదం అని ఖురాన్ లో ఉంది కదా అయ్యగారు. హవ్వ ఆదం అని బైబిల్లో కూడా ఉంది. మరి వీళ్ళు దేవుడు ఇలా చెప్పాడు, దేవుడు ఇలా చెప్పాడు అంటే నా ఊహ తెలిసినప్పుడు నేను 5 సంవత్సరాలు ఉన్నప్పుడు మా అమ్మ చెప్పింది ఎలాగా హవ్వ ఆదం మన మొదటి మనుషులు అని చెప్పింది. అదే స్టోరీస్ నేను ఇక్కడ చదివాను. అక్కడ వాళ్ళు దేవుడు వెళ్ళారు, ఇక్కడ దేవుడు.
అమ్మా ఒక మాట తల్లి, కొన్ని పేర్లు యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళినాక 600 సంవత్సరాలు అయ్యాక మహమ్మద్ అలైహిస్సలాం వారు వచ్చారు, ఖురాన్ షరీఫ్ వచ్చింది.
అవును అవును.
గనక అంతకు ముందున్న గ్రంథంలోని పేర్లు దీంట్లో తీసుకోవడం అనేది విడ్డూరమేమి కాదు. ఆ లెక్కన హిందువుల పురాణాలు అష్టాదశ పురాణాల్లో ఒకటైనటువంటి భవిష్య పురాణంలో కూడా ఆదామో నామ పురుష హవ్యవతీహి అని రాయబడింది. మానవ జాతి మూల పితరులు ఆదామనే పేరు గల పురుషుడు, హవ్యవతి అనే స్త్రీ. అందులో భవిష్య పురాణంలో ఆది కాండంలో ఉండే వంశావళి పేర్లన్నీ రాయబడి ఉన్నాయి. భవిష్య పురాణం కొనుక్కొని చదవండి. అంత మాత్రాన మరి ఇప్పుడు ఈ హిందూ ధర్మంలో ఉన్న దేవుడు యెహోవా దేవుడు ఒకటే అని మనం అనలేం కదా.
అవును.
కనుక నామసామ్యం ఉండొచ్చు, కానీ రక్షణకు మూలాధారమైనటువంటి యజ్ఞమును ఖురాన్ షరీఫ్ వద్దనేస్తుంది.
అంటే
యజ్ఞం అక్కర్లేదు అని.
అవునవును.
ఆ యజ్ఞం అక్కర్లేదు అన్నవాడు, యజ్ఞమే ఆధారం అన్నవాడు ఒకరిలాగా అవుతారు కారు.
ఓకేనమ్మా?
ఓకే అయ్యగారు. అంటే నా డౌట్ ఏంటంటే ఇప్పుడు ఇబ్రాహీం గురించి అది ఇది మోషే గురించి
ఏముందమ్మా, ముందు రాసిన గ్రంథంలో ఉన్న విషయాలు తర్వాత గ్రంథంలో రాసుకోవచ్చు, అందులో విడ్డూరం ఏముంది?
మీరు ఇప్పుడు పైనుండి వచ్చింది కదా, మరి అలా ఎలా రాస్తారు అని అంటారు?
ఎలాగ రాస్తారు అవన్నీ? అవును, ఇప్పుడు అంతకు ముందున్న గ్రంథము క్రైస్తవులు ఏమేమి నమ్ముతున్నారో ఆ విషయాలన్నీ కూడా ప్రవక్త గారికి తెలుసు. అందులో ఉన్న పేర్లు ఇందులో రాసి రాయొచ్చు. దానివల్ల అల్లా యెహోవా ఒకడే అనడానికి ఏం ఆధారం ఉంది? అసలు యెహోవాను నేను ఇదే నా నామము, ఎవరికి నా నామం ఇవ్వనని బైబిల్లో ఉంది. ఆ పేరు అల్లాగా ఎందుకు మార్చుకుంటాడు ఆయన?
అది కూడా వ్యాలిడ్ క్వశ్చన్ కదా.
అవును సార్.
నా పేరు రంజిత్ ఓఫీరు, వేరే పేరుతో పిలిస్తే నేను పలుకుతానా?
లేదు సార్.
ఇప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఆదాము వీళ్ళందరూ కూడా ఆయన్ని యెహోవా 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 అని పిలిచారు, కానీ అల్లా అని పిలవలేదు. మిమ్మల్ని వేరే ఉజ్మా అని మీ పేరు చెప్పారు, మీ పేరు ఇంకో పేరుతో పిలిస్తే మీరు పలుకుతారా? మరి యెహోవా దేవుడు ఎట్లా ఒప్పుకుంటాడు వేరే పేరు పెడితే? నేను సడన్గా ప్రకటించి నిన్నటిదాకా నా పేరు రంజిత్ ఓఫీరు, రేపటి నుంచి నా పేరు ఇంకోటి సుబ్బారావు అని అంటే అది ఎవరైనా ఒప్పుకుంటారు అది?
అదే.
కనుక is a different person, Jehovah is a different entity.
Okay sir.
Okay, right అమ్మా.